అదే ఆగు.
ఏంద్రా బరిగొడ్లు కొట్ట బస్తవేంద్రా?
ఏ చొక్కలా ఏ చొక్కలా ఏ చొక్కలా ఏ చొక్కలా
అరే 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 పెంట మొక్కుడు ఐదు చొక్కాలంట్రా. అరే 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 పెంట మొక్కుడు ఐదు చొక్కాలంట్రా. ఏంద్రా ఏంద్రా బరిగొడ్డు తెలియదు.
బరిగొడ్లు
ఏంద్రా ఏంద్రా బరిగొడ్డు తెలియదు.
బరిగొడ్లు పక్క మురిగిపోయిన వాసన కొట్టి పెంట వాసన కొడుతుంది.
ఒరే యాదవా, ఒరే యాదవా,
పక్క మురిగిపోయిన వాసన కొట్టి పెంట వాసన కొడుతుంది. తొక్క కాదు కంపు కొడుతుంది పెంట కంపు. తొక్క కాదు కంపు కొడుతుంది పెంట కంపు. వెళ్తుంటే పెంట గబ్బు, వెళ్తుంటే పెంట గబ్బు.
పెంచడు మంచివాడు అంటారు నువ్వు.
ఊరు మొత్తం చెబుతున్నారు ఈ సొక్క గురించి.
ఏమైందిరా? ఎవరు నీ సొక్క ఏమరా?
ఆ ఎన్ని సొక్కలు ఉన్నాయి నీకు?
నీ సొక్క ఏమరా?
ఎన్ని సొక్కాలు ఉన్నాయి?
నాకు ఇరవై ఉండేరా, ఇరవై ఇరవై.
ఆ రెండు సొక్కాలు వేసుకొస్తాడు. ఆ సొక్క ఎర్ర సొక్క మురిగిపోయిన వాసన కొట్టి పెంట వాసన కొడుతుంది.
ఒరే ఒరే యాదవా, ఒరే యాదవా, యాదవా, ఏంద్రా చెప్పు, ఏంది
సొక్క మురిగిపోయిన వాసన కొట్టి పెంట వాసన కొడుతుంది. చెప్పేది విను. మొన్న మొన్న ఎనవా
ఏ చెప్పు.
ఏం చెప్పు,
మొన్న నలుగురు వాంతి వచ్చి పడిపోయారు బై బస్సులో.
ఎందుకురా
ఏడా ఏడ పడిపోయారు?
ఎలికి చచ్చిన వాసన వస్తుంది సొక్కాలు.
ఎలుగు తెచ్చిన వాసన వచ్చిందా?
ఆ
ఒరే ఎవరి నీ అమ్మ కడుపు మాడ ఎలుగు తెచ్చిన వాసన ఎట్లా వచ్చిందిరా?
సొక్క కాదు కంపు కొడుతుంది పెంట కంపు. సొక్క కాదు కంపు కొడుతుంది పెంట కంపు.
నీకులాగా వాసన కదరా, ఏసాలు వేసుకుంటా యాదవా.
ఇవన్నీ కాదు కానీ సొక్క తీసేయి.
చెప్పేది
ఏ ఏ సొక్కారా, ఏ సొక్కారా, ఏంద్రా
ఆగి నువ్వేంది నీ
ఏ చెప్పు
ఏ సొక్క?
సొక్కది పేడ
ఏంది
ఈ ఈ సొక్కాలా, ఈ
గబ్బు కొడుతుంది.
ఏం చేయాలి?
సొక్కాలంటారు ఇయ్య.
ఈ చొక్కాలియా
ఏడ్రయ్యా ఆడవాళ్ళు వేసుకునే సొక్కాలు ఎవరు తెచ్చావు?
ఏంది
ఏంది
ఏంద్రయ్యా ఎన్ని వేసుకొస్తావు?
ఎన్ని సొక్కలు వేసుకొస్తారు మీరు?
మేము ఎన్ని బిగ్గెత్తుకుంటా?
ఏంద్రా మేము ఎన్ని వేసుకొస్తావా?
ఇవన్నీ కాదు సొక్కది వాసన వస్తుంది.
ఏంద్రా నీ?
పిల్లకాయలు చచ్చిపోతారు కలరా వచ్చి.
అరే ఎవడు రాదవా ఈ సొక్క ఎవరు యాదవా? నువ్వేదో ఏసాలు వేసుకుంటే మా దగ్గరికి
ఇవన్నీ కాదు నేను చెప్పేది
ఏం
వస్తావరా యాదవా?
నేను నేను చెప్పేది నేను
చెప్పు ఏం చెప్పు ఏంది
ఏంద్రా ఏం చేస్తా? ఏంద్ర నువ్వు చెప్పు.
నువ్వు వద్దు పో అసలు పక్కెళ్ళు.
ఏం చెప్పు ఏం చెప్పు ఏం చెప్పు.
ఏంద్రా నువ్వు చెప్పేది, నువ్వు చెప్పేది ఏంద్రా మాకు?
నువ్వు పక్కెళ్ళు.
ఏంద్ర మీ వెళ్ళేది?
నువ్వులే పంచాయతీకి వెళ్తున్నారు మిమ్మల్ని.
ఏ ఎలా పోరా, ఎలా ఎవడు పంచాయతీ గీచేత ఎవడురా?
ఇద్దరు పిల్లకాయలు ఆగు హాస్పిటల్లో పడ్డారు నీ వల్ల.
ఏ బా ఏ బా ఎవడు రాడు? మా వాళ్ళు ఎవడు రాడు పట్టదు? ఎవడు రాడు?
కలరా వచ్చింది నలుగురికి.
మా వాళ్ళు ఎవడు రాడు పట్టదు? ఎవడు రాడు?
కలరా వచ్చింది నలుగురికి.
ఓకే ఏడుకొచ్చింది
కలర్ వచ్చిందా? ఎందుకు వచ్చిందిరా?
ఏంది ఏంది చెప్పు?
ఏడుకొచ్చింది
ఎందుకు వచ్చిందిరా?
సొక్కాలు గుంజించుకోవద్దా?
ఏ ఏంటి తింటే కలర్ రాక ఏమొచ్చిందిరా?
గుంజుకున్నాం గుంజుకుంటాం మాకేంటంట
ఏ ఏంటి అయితే అంటున్నారు కావాలి ఎదవా? నీకేం తెలుసురా?
ఇవన్నీ వద్దా? నువ్వు సొక్కాది ముందా సొక్కాది ఇగో రెండు సొక్కలు తెచ్చా నేను.
ఎడ కంపు కొడుతు నా సొక్క ఎవరా? నా సొక్క. అరే ఈ సొక్కలా, ఈ ఏంద్రా ఈ సొక్కలా?
మాకెందుకు మా సొక్కలు మాకెందుకు సొక్కల సొక్కల
అరే ఏంద్రా ఆడవాళ్ళు దొరుకునే సొక్కలు, ఆడ ఫోన్లు చేసుకునే సొక్కలు రా యాదవా.
మరి ఈ సొక్కనా?
ఇది దీనికేమరా, దీనికేమరా యాదవా?
ఈ సొక్క ఇదే? సరిపా
ఎట్లుంటా?
ఏడకి ఏడకెళ్ళేది
ఏడకరా
నువ్వు ముందు బాగా.
ఏడకు పోయేది
ఏడకే
ఏంది
ఏడకు పోయేది
ఏడకిరా
నలుగురు పిల్లకాయలు హాస్పిటల్లో పడ్డారు నీ
ఏడా?
పోనీ పోనీ
వల్ల, మీ ఇద్దరు వల్ల.
మా ఇద్దరు వల్ల మేమేమన్నా వాళ్ళు చంపామా కొట్టామురా
పోనీ.
చెప్పేది చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు వింటావేనవా వింటావేనవా?
యాదవా? మేమేమైనా కొట్టామా? ఏంద్రా చెప్పు,
ఈ సొక్కలు ఎప్పుడు గుంజారు మీరు? ఎప్పుడు?
ఎప్పుడంటే రోజు రోజు కొనుక్కుంటాం
ఎన్ని సంవత్సరం ఎన్ని సంవత్సరాలు
ఏంద్రా నిన్ను గుంజాం
రోజు కొనుక్కుంటాం.
అవుతుంది?
ఎన్ని సంవత్సరాలు ఏంద్రా?
రోజు కాదు.
ఏయ్
ఆడ కంప్లైంట్ ఇచ్చారు ఊర్లో.
ఎవరు ఎవరు
ఎవడాడు ఎవడాడు?
నువ్వు వెళ్తుంటే పెంట గబ్బు, నువ్వు వెళ్తుంటే పెంట గబ్బు. ఏ పెంట?
మేమంటే మేమన్నా ఏరుకునే వాళ్ళ కన్నారా? మేమన్నా లేక మే మేము ఉతుక్కుంటాం రా, ఉతుకున్నాం.
ఏరుకోవడం కాదు, గుంజియాలిగా నువ్వు. ఆ బైపాస్లో వెళ్ళే వాళ్ళు జనం మొత్తం కార్లు గీర్లు ఆపి
ఒరే యాదవా, బైబైల్ నీకు నీ అంక నీకు చెప్పారంటారా యాదవా?
ఇవన్నీ వద్దు బాబాయ్.
నీకు చెప్పారంటరా?
ఇగో ఈ సొక్కాలు చెప్పేది నువ్వు.
ఎవడురా నీకు చెప్పిందా?
రెండు సొక్కాలు తెచ్చా.
ఏంద్ర యాదవ ఉన్నారా యాదవా?
నువ్వు నువ్వు వెళ్ళిపోద్దులే, నువ్వు రా.
పోరా.
నువ్వు వేసుకోవా?
ఏ చెప్పు ఏడకి
నువ్వు
ఏడకరా?
ఏడకి
ఏడకే? ఏంది మనిషిలా కొడతావు?
ఏడకి ఏడకి
ఏడకరా? ఏడకే?
పిల్లకాయలు చచ్చిపోతే నువ్వు ఇస్తావా చెప్పు?
ఎవరు తెస్తారా? ఎందుకు తెస్తారా? కలరా వచ్చింది.
ఎందుకు సావరు?
ఏ ఆ వాసన ఎందుకు వచ్చిందిరా?
వాసన వస్తే సావరా?
ఎందుకు వచ్చింది? మేమేమన్నా వాళ్ళ దగ్గరికి వచ్చామేంద్రా?
ఇప్పుడు ఇప్పుడు చొక్కాలు గుంజించుకోవాలిగా.
ఎందుకు వచ్చింది? మేమేమన్నా వాళ్ళ దగ్గరికి వచ్చామేంద్రా? వాళ్ళ దగ్గరికి గుంజించుకోక, మేము గుంజించుకోక
గుంజుకున్నాం గుంజుకున్నాం.
ఏంది నువ్వు గుంజిచ్చే దొరక?
ఏమనుకున్నారా? ఒరే ఇరవై సొక్కలు ఉన్నారు, ఇస్తురు చేస్తారు, సాకలు చేసాం యాదవా.
ఈ ఎద్దు నువ్వు ఇవన్నీ కాదు.
యాదవా పోరా యాదవా.
ఇప్పుడు నువ్వు ఈ చొక్కా వేసుకొని ఇంటికి వెళ్ళాలి నువ్వు చదువుతున్నా.
ఏంద్రా ఎంత వేసుకొని నాకే తిరిగి ఎవరు చొక్కా పట్టుకుంటావు ఎవరు నువ్వు?
నువ్వు తీసే చొక్కా తీసే ముందా చొక్కా తీ బాబాయ్.
యాదో చొక్కా పట్టుకుంటావు ఎవరు?
నువ్వు వేసుకో చొక్కా.
ఏ చేసుకోరా
బరిగొడ్డు తోలే బయటికి, బరిగొడ్డు
ఎక్కడికి
ఎదురా ఎదురా బరి కొడుతలేదు ఎదురా ఎదురా బరి కొడుతలేదు.
బరిగొడ్డు తోలు, బరిగొడ్డు తోలు.
ఏ నీది అనుకున్నావు బరి కొడుతావు సరికి ఈ కాలం నీది అనుకున్నావు ఎదురా బరి కొడుతావంటావు?
మరి చొక్కా వేసుకోపోతే ఎట్టా?
ఏ ఏ నాకెద్దరు నీ సొక్క, నాకెద్దరు నీ సొక్క.
వేసుకోవాలి ఏంటంట
జనం అందరూ ఆ ఫ్యాక్టరీలో పనిచేసే అందరూ ఏమంటారు తెలుసా?
ఎవరాడు? ఎవరు ఎవరు ఎవరు? నీ
ఏమంటారు?
ఏమన్నారు చెప్పి కంప్లైంట్ ఇచ్చారు.
చెప్పారా? నీ చెప్పారా? ఎవరా కంప్లైంట్ తెలుదు, నాకేం సంబంధంరా?
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
సరే మాట చదువుతుంది, చొక్కా ఓడ తీసి చొక్కా వేసుకో, నేను వెళ్ళిపోతా.
ఏంద్రా చెప్పు. నాకు అవసరం లేదురా నీ. ఏ నీ సొక్క నాకు అవసరంలా. నీ సొక్క ఎందుకు నాకు?
నా చొక్క నువ్వు ఓడది,
నీ సొక్క ఏంద్రా?
నేను నేను
నువ్వు ఓడది
ఏంద్రా ఊడదీసేది? ఏంద్రా సొక్క ఊడదీసేది? ఏంద్రా మా సొక్కలు ఊడదీస్తా?
బాబాయ్. కలరా వచ్చి చచ్చిపోయారంటే చదువుతున్నా నిన్ను, నీ ఆస్తి మొత్తం
ఏ వాళ్ళు తెస్తే మాకెవరా?
సావని
వాళ్ళు తెస్తే
అమ్మేస్తా చదువుతున్నా.
సావని మాకేనంట సావని మాకే.
మాకెవరా? యాదవా వాళ్ళు తెస్తే మాకెవరా? చాలా కేసు వేసుకొస్తావు.
జనం చచ్చిపోతే నీకు ఎందుకు అన్నప్పుడు నీ బరుగొడ్లు ఎందుకు నీకు?
ఏ ఏ ఏదిరా నా బరి కొట్టుకొని?
బరిగొడ్లు తోలే బయటికి.
ఏ
ఆ కొట్టోళ్ళు వాసన వస్తుందంట,
ఏ కొట్టాడు కోసం వస్తుంది?
ఏ నా బరి కొట్టు వాసన వస్తాయి ఏంద్రా?
ఏ కొట్టాడు కోసం వస్తుంది?
యాదవ మాకెవరా?
ఆ కొట్టోళ్ళు ముక్కు మూసి
ఏ కొట్టాలు
ఏ
చస్తున్నారు నీ వల్ల.
ఎవరు ఎవరు
ఎవరు? ఇగో అత్తరాసన వస్తారా మా సొక్కలు? ఇగో అత్తరాసన వస్తారా మా సొక్కలు?
ఎవరు
అత్తరు వాసన వస్తుందా?
చూడరా యాదవ, యాదన్నారు యాదవ. ఏడ పనికి మళ్ళీ సొక్కాలంటారు అయ్యా. ఏడ పెంట పోగుల
ఆగాగు.
చొక్కాలు ఉన్నాయా?
మీద నువ్వు ఏరుకొచ్చావరా?
చొక్కాలు ఉన్నాయా?
అంటే ఈ సొక్కాలా?
ఏరుకొచ్చావంటారు నువ్వు.
చొక్కాలు బాయ్
ఈడికేవరా?
ఎవడన్నా సొక్కాలు అంటారు
మా చొక్కాలే.
ఈడికేవరా?
వీటినే?
ఈడికేవరా యాదవ? ఈడికేవరా?
ఆ పేడకాళ్ళు మొత్తం బరిగొడ్లు వచ్చ మొత్తం దీని మీద పడిపోయింది, ఇది చొక్కా.
అమ్మా కాదు చొక్కాలు బాయ్.
ఇయ్యా ఈ సొక్కాలా? ఈ సొక్కాలంటారా?
ఏ చొక్కాలు ఏ చొక్కాలు ఏ చొక్కాలు ఏ చొక్కాలు
అరే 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 పెంట మొక్కుడు ఈ సొక్కాలంటారా? ఈ సొక్కాలంటారా? అరే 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 పెంట మొక్కుడు ఈ సొక్కాలంటారా? అవి సొక్కాలే సొక్కాలాకుండా అంటారా అయ్యా? ఇదేంద్రా ఏడ నైకోవుల మీద ఏరుకొచ్చే?
ఈ ఈ సొక్కాలు కాదా?
అవి నైకోవుల మీద ఏరుకొచ్చుకుంటున్నా.
సరే ఇవన్నీ కాదయ్యా. సరే
ఏం చెప్పు?
ఏడారు
మీ ఇద్దరు సొక్కాలు తీసి తగలబెట్టండి.
మేము ఏం తగలబెట్టాలరా?
వాసన
ఏం తగలబెట్టాలరా? ఎవరు యాదవ మమ్మల్ని తగలబెట్టాడు? సొక్క సొక్క తగలబెట్టమంటే ఎవరు నువ్వు? అసలు ఏం మరి నీకు? అసలు మా దగ్గర ఎందుకు వచ్చావురా?
ఇప్పుడు చెప్పింది వింటా వినవా?
ఏ మేనప్పా ఏ ఎవరు రాడు మమ్మల్ని?
మూడు పంచాయతీల్లో పిలిపించారు ఇప్పుడు మిమ్మల్ని, అర్థమైందా?
ఏ మమ్మల్ని పిలిపించేది ఎవరు రాడు?
ఇగో
ఏ ఎవరు రాడు మమ్మల్ని పిలిపించేది? ఎందుకురా?
వాసన వస్తుంది, చచ్చిపోతారు, అన్నం కూడా తినలేకపోతున్నారు.
ఎవరా? ఏ మా దగ్గర ఎందుకు వచ్చింది? అత్త వాసన వస్తుందిరా యాదవ నా యాదవ. మళ్ళీ మా దగ్గరికి వస్తావు.
అత్తరుగా ఇగో వద్దుగో మాట చెప్పేదిరా, నేను చెప్పేది పద్ధతికి నువ్వు అర్థమైందా?
ఏ ఏంది నువ్వు చెప్పేది? ఏ ఏం చెప్పు? ఏంది?
పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు
ఎవరు ఎవరిని
ఎవరా?
ఇద్దరినే.
ఎవరా? ఎందుకురా?
ఎందుకు తీసుకెళ్తారు?
ఎందుకు తీసుకెళ్తారా?
ఎందుకు తీసుకెళ్తారు?
ఎందుకు తీసుకెళ్తారా?
చొక్కాలు గుందించుకోండి, చొక్కాలు గుందించుకోండి,
ఎందుకు తీసుకెళ్తారా? ఎవడు మా సొక్కలు ఎవరా తెల్లగుంటే తలతల మెరతంట
తీసుకున్నాం మేము.
తలతల మెడుతున్నాయా?
ఎవరా? ఏంద్రా
ఎట్టున్నాయి మా చొక్కాలు ఎట్టున్నాయి?
సరే వెళ్ళిపోండి మీరు నుంచి.
ఏంద్రా మమ్మల్ని?
ఎక్కడికి
ఏ ఏ మేము వెళ్ళలేదేంద్రా?
కొట్టుకే కొట్టుకు ఎదురు ఉంటున్నారు, వాసన వస్తుంది.
నువ్వు వెళ్ళు.
పిల్లకాయలు కొనుక్కు తింటున్నారు అక్కడ.
ఏ నువ్వు వెళ్ళు, మేము వెళ్ళలేదేంద్రా?
రోజు ఏమంటున్నారు తెలుసా?
ఎవరు ఎవరు
ఏమంటారు?
ఏడ
మమ్మల్ని అంటున్నారు?
ఏమంటారు?
కుక్క చచ్చిపోయింది అనుకుంటున్నారు, వస్తుంది మీ కాడ వాసన.
ఎవరా కుక్క చచ్చిపోయిందా? మా దగ్గర కుక్క చచ్చిపోయింది అవసరం వస్తుందా?
మరి అదే వాసన వస్తుంది.
ఒరే యాదవ నీ దగ్గర వస్తున్నావు, సరిగ్గా చూసుకురా. యాదవ్ ఉన్నారు యాదవ నీ కాడ ఎవరు?
సరే నా కాడ వస్తుందో మీ కాడ వస్తుందో వెళ్దాంరా, ఊర్లోకి వెళ్దాంరా,
ఎక్కడికి ఎక్కడికి
మేమెందుకురా?
రా ఊర్లోకి వెళ్దాంరా.
ఏ మేము ఎందుకు వస్తాంరా?
ఎక్కడికి
మేము ఎందుకు వస్తాంరా?
నా కాడ వస్తుందా మీ కాడ వస్తుంది?
మేము రావు, మేము రావురా, మేము రా మేము ఎందుకు
నీ కాడ వచ్చింది, నీ
రా
రావాలి?
కాడ వచ్చింది.
రావా?
మేము నీ అప్పుడు మేము రావాలా?
అవి రావు.
నేను చెప్పింది ఏంట్రా?
ఏను
నేను
వెళ్ళిపోండి నేను నుంచి,
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళమంటావు?
నువ్వేరా వెళ్ళమంటాను.
నువ్వు చేలోంచి బయటికి వెళ్ళి ముందా.
ఏ నువ్వు నువ్వెళ్ళు నువ్వెళ్ళు నీదేంద్రా?
సరే మీరు బరిగొడ్లు దూరేయండి.
ఎక్కడికి ఎక్కడ తోలమంటావు?
ఏ నా పరి కూడా దోస్తాను నువ్వెవరురా?
నువ్వు అన్నం పెడతావు బాబాయ్, సొక్కలు ఓడిది బాబాయ్.
ఏ ఏంద్రా బాబాయ్, ఏంద్రా సొక్క ఊడదీసేది? ఏదన్నారు ఏదవా ఈ సొక్కకెవరా ఏదవా? ఈ సొక్కకెవరా ఏదవా?
తీసేపా
ఏంద్రా ఏంద్రా తీసేయాలంటే ఇడికా
ఎక్కడ తీసేది? ఎక్కడ తీసేది?
తీరా.
తీయం
మేము ఏం చేస్తావు?
ఖచ్చితంగా నేను చెబుతున్నాను, ఇది ముఖ్యమంత్రి దాకా వెళ్తుంది
ఏజా
వెళ్ళు.
ఈ విషయం, ముఖ్యమంత్రి దాకా.
పో
ముఖ్యమంత్రి
చెప్పేది
పోలే ముక్కు పోతారు.
ఏ ఎవడు వెళ్ళు వెళ్ళు
పిల్లకాయలు వరుస పడి పడిపోతున్నారు మీ దెబ్బకి.
ఇగో పోతారు మంచివాడు పని,
వెళ్ళు వెళ్ళిపో. నువ్వు చెప్పుకోపో, నీ చెప్పుకున్నా కదా చెప్పుకోపో.
పోతారు మంచివాడు పని. మా బుక్ ఉంది.
వెళ్ళు.
నువ్వు సొక్కా ఓడిది ముందా,
ఏమంటావు?
ఏమరా
నీకు ఉందా చెబుతున్నా,
ఏముంది?
ఓడదేవరా? ఏంది ఏముండిద్దిరా?
నీకు ఉంది.
ఏముంది?
ఏముండిద్దిరా? ఏముండిద్ది?
ఏముంది చెప్పు.
ఎందుకుండిద్ది?
ఏముంది?
ఎందుకుండిద్ది?
నువ్వు నువ్వు అసలు మాట్లాడమాక.
ఏ
ఏముంది?
ఏంది ఆగు, నువ్వేంది ఓవర్
మాట్లాడద్దు ఏంద్రా? ఏంద్రా
ఏం
చేస్తున్నా?
ఏంద్రా?
ఏముంది?
ఏ ఏ ఏంద్రా ఏ ఏంద్రా రే ఇదే ఇది
ఏంది ఓవర్ చెప్పు చొక్కా వాడిది. ఈ చొక్కా కనుక కొత్తది ఇదే,
కొద్దే కొద్దే అది పాత ఏడ
కొత్త ఇది కొత్త కొత్త అంటారు. ఏడ నై దెబ్బల మీద ఏరుకొచ్చి చొక్కా కూడా తెచ్చా.
ఏ లెలిన్ క్లాత్ ఇది.
లేని కాసా మా ఢిల్లీని కాసాం కదా, లేని కాసా మా ఢిల్లీని కాసాం కదా, లేని కాసా ఢిల్లీ కాసురా ఇదే, ఢిల్లీ కాసాం కదా అంటారా, నెల్లీలు కాసాం చెప్తున్నావు వాడు.
నీకు తెలుసా? నీకు తెలుసా? ఈ సరే ఇవన్నీ వద్దులే కానీ మీరు బయటికి వెళ్ళండి.
ఏ మేము వెళ్ళవరా?
ఏ వెళ్ళమని చెప్పా.
ఏ నువ్వు వెళ్ళవరా? ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు? ఏం చేస్తావురా?
ఏంది ఏం
ఏంటి ఏం చెప్పు
ఏంది?
చెప్పింది?
ఏ ఏంద్రా?
ఏం చెప్పు ఏది పై కొట్టండి
ఏంద్రా?
ఓవర్ చేస్తున్నా.
ఏంద్రా?
ఏం పై కొట్టండి
ఏ ఏంద్రా? ఏ ఏంది? ఏం తెగ చేస్తున్నావు ఏంది?
వాసన వచ్చి పిల్లకాయలు చచ్చిపోతే పరిస్థితి ఏంది?
ఏ మా దగ్గర రాదు వాసన రాదవా, నీ దగ్గర
మాకేందట
ఎట్ట కొడుతుంది తెలుసా?
వచ్చిందిరా
సావని ఏడు కోడి పెట్ట
కోడి పెంట వాసన వస్తుంది దీని కాడ.
నీ దగ్గర నీ దగ్గర వాసన.
నా కాడ నీ కాడ సార్ ఊర్లోకి వెళ్దాం రా, వెళ్దాం ఊర్లో రా, రా పంచాయతీకి వెళ్దాం, పంచాయతీ కాడ బా.
ఆడగిరికి నేనే లేదురా, నేనే లేదురా బరిగొట్టు కానీ ఆడగిరికి వెళ్ళలేదురా ఏడవా.
కాదు సరే మీరు చొక్కాలు ఇద్దాం, మీ ఇద్దరు కొత్త చొక్కాలు.
మా కొట్టు మా కొట్టు మాకే చొక్కలు ఏడు నై కూలు ఏరుకోవచ్చు ఏడు నై కూలు ఏరుకోవచ్చు
మాకేద్దరు ఈ చొక్క ఏడో నాయకోళ్ళు ఏరుకొచ్చిన చొక్కలు మమ్మల్ని తోడుకోమంటావు, ఏడో నాయకోళ్ళు ఏరుకొచ్చిన చొక్కలు మమ్మల్ని తోడుకోమంటావు. మాకేద్దరా ఎరే ఏ మాకు ఎరే చొక్కాలు ఉండవు రేదవా, నీకేం తెలుసురా రేదవా?
ఇప్పుడు రెండు చొక్కాలు కొత్త తీసుకొచ్చాను, వేసుకుని నీకు చెప్పింది అవసరం లేకపోతే నువ్వు బరిగొడ్లు తోలే అసలు వద్దు.
ఏ నాకు అవసరం లేదురా, నీ చొక్కా అవసరం రా.
అదే ఆగు
ఏంద్రా బరిగొడ్లు కొట్టపోతావు ఏంద్రా? ఏంద్రా ఏంద్రా?
తోలే బరి. ఆ కొట్టుంది ఎదురు, ఆ వాసన
మజాక్ చేస్తున్నావు.
ఏ నీ కొట్టుందా నీ కొట్టు
ఏ కొట్టు ఏడు కొట్టు కొట్టుంది
ఆ కొట్టు వాసన వస్తుంది.
నీ కొట్టుందిరా. నీకేం కొట్టురా? ఏం కొట్టురా? ఏం కొట్టురా?
నువ్వు పక్క తోలు పోందా బరిని.
బరిగొడ్డు కాడికి వెళ్తూ కూర్చుంటారు. ఏ నువ్వు మర్యాద కూడదు ఏందనుకున్నావు?
మరి సరే మీరు అడుగుండి పక్క వెళ్ళండి.
ఏ మేలు నువ్వేలో ఏ నీదట పొలం నీదా?
అసలు ఈ పొలంలో మీరు పొలం కాదు, మా కొట్టు ఉంది అక్కడ వాసన వస్తుంది, జనాలు రావట్లే.
నీ కొట్టేందుకు మూసేసుకోవా, మూసేసుకో. నీ కొట్టు వాసన వచ్చి
ఏంది
కొట్టని మూసేసుకోపో.
మూసేసుకో, మూసేసుకో.
సరే నువ్వు చొక్కా ఉతికి రేపు ఉతికి డెటాలు గిట్టాలు ఇస్తా దానికి.
ఏ నా చొక్క ఎప్పుడు ఏ ఏ పెట్టలేదు నాకు గెట్టాలి, ఏ పెట్టలేదు నాకు గెట్టాలేదు ఏంద్రా?
డెటాలు కాదు డెటాలు ఇస్తా.
ఏ అయితే నువ్వు ఇచ్చేదేంద్రా మాకు?
మాకు డట్టాలకి ఏమవుతుంది స్వామి?
మా దగ్గర లోపల నువ్వు ఇచ్చేదే మా దగ్గర నీకు వాసన వస్తుందిరా
వాసన వస్తుంది బాబాయ్, ఇగో వాసన
మా
యాదవా.
వస్తుంది, మీరు బయటికి వెళ్ళండి.
కొట్టు పో, మా కొట్టు పో.
నువ్వు వెళ్ళురా, నువ్వు వెళ్ళు, వెళ్ళు,
పెద్ద
ఏంది
వెళ్ళు.
నీకుందో చదువుతున్నా.
ఏముంది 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 ఏం చెప్పు ఏదుంది
ఏ ఏంద్రా రే ఏంద్రా ఉందా? ఏంది ఏంది ఎందుకు
ఆయన ఏంది ఎక్కువ మాట్లాడుతున్నాడు?
మరేంది ఏది
ఏంది ఎక్కువ మాట్లాడుతుందిరా? ఏంది ఏంది?
బయటికి పోతున్నాడు మా చేలో
ఏడపోయేది ఏడపోయేది
ఏ నువ్వు మమ్మల్ని మమ్మల్ని బయటకు వెళ్ళాలంటాను, నువ్వు ఓడురా.
మా బాబు.
ఏంద్రా ఏడకి వెళ్ళు,
సరే నేను నీతో మాట్లాడతలేదు, నీకు అనవసరం, నేను ఏడకెళ్తే నీకెందుకు?
నువ్వు వెళ్ళు, మా గొడ్డుకెళ్ళి రావద్దు, మా గొడ్డుకెళ్ళి రావద్దు.
ఏంది నువ్వు మా కొట్టుకెళ్ళి అట్లే.
నేను నీ కొట్ట నువ్వేమైనా రాసి పెట్టావు నీ కొట్టని
అదే అయ్యా పిల్లకాయలు వచ్చి కొనుక్కున్నారు, వాసన వచ్చి కలర్ వచ్చి పోతారు.
కోరుకోవా మా దగ్గర రాదురా, నీవు ఎదురొచ్చా వచ్చినట్టుందిరా వాసన. నువ్వే నువ్వు ఏడో తిరిగి తిరిగి వచ్చావు ఎదవా, తిరిగి వచ్చిన వాసన కొడుతున్నావు.
ఇప్పుడు నేను చెప్పింది వింటానువా? ఇప్పుడు నేను చెప్పింది వింటావేనవా?
ఏమయ్యా
ఏం చెప్పు?
ఈ కండ గుంజానాలు అయింది, ఈ కండ గుంజానాలు అయింది, ఈ కండ ఒకసారి
ఏ ఆ కన్నానికి ఏమిరా? ఈ కన్నానికి ఏమి?
ఏ దీనికి ఏమంట ఏం దీనికి ఏముంది?
ఈ కన్నానికి ఏమి అంటే వీటి పాటి పట్టలేదంట, వీటి పాటి పట్టలేదు మా గుడ్లో.
ఈ బాగా నై కూల ఏరుకొచ్చి
ఏడ
అయ్యా
నై
ఏరుకొచ్చుకున్న గుడ్లో
ఈ వద్దు కానీ మీరు
కూల ఏరుకొచ్చి
ఏది?
అసలు ముందు నా ముందర వెళ్ళిపోండి.
నువ్వు వెళ్ళమంటా?
ఏడకెళ్ళమంటావు
వద్దు, ముక్కులు బయలుపోతుంది వాసనకి,
ఏ నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, మమ్మల్ని వెళ్ళమంటావేంద్రా?
ఏడకెళ్ళమంటావు ఏడకెళ్ళమంటావు?
వాసన వస్తుంది పక్కలే.
వెళ్ళు వెళ్ళు, నువ్వు చెప్పేది మాకు వెళ్ళు,
మా గుడ్లో మేము ఉన్నాం, నువ్వు కావాలంటే
నువ్వు వెళ్ళు ముందు మా చేను నుంచి.
నువ్వు వెళ్ళు. నీసేనా నీసేనా నువ్వు కొన్నామంటరా?
మా ఫ్రెండ్ వాళ్ళది ఇది.
నువ్వు కొన్నా నీ పెండ తీసుకొచ్చుకోవాలి, తీసుకొచ్చినప్పుడు వెళ్తాం పో.
అసలు నీతో మాటలు నాకేందయ్యా, నువ్వు నాతో
వెళ్ళే ఆడ గుడికెళ్ళేస్తావేంద్రా? గుడికెళ్ళేస్తావేంద్రా?
నీతో నాకు అనవసరం. నువ్వు నేను చెప్పి నేను ప్రేమతో సొక్కాలు తీసుకొచ్చాను నీకు.
నీతో అవసరం లేదు వెళ్ళు.
మాకైతే నీ చొక్కాల మా చొక్క
ఎవర్రా నీకు నీకు నాకు ప్రేమ, ఏయ్ నువ్వు ఎవడురా ప్రేమ మా మీద?
రెండు చొక్కాలు రెండు చొక్కాలు తప్పితే ఒక చొక్కా వేసుకుంటున్నారు మీరా?
ఏయ్ నువ్వు ఎవడురా ప్రేమ మా మీద? ఎవరా?
అదేమన్నా ఎర్ర చొక్కా పెంట గబ్బు కొడుతుంది అది.
ఒరే నువ్వు నువ్వేమైనా నేరుగావా లేకపోతే నేను నేరుగానంటారా? యాదవా కావాలా ఏం నాటకాలు ఎత్తారు నువ్వు?
కాదు, ఒంటి మీద వేసేది గుంజుకోవాలిగా.
యాదవన్నారు యాదవా యాదవా మేము గుర్తుకోకేంద్రా ఎప్పుడు ఉంటారు మాకు?
ఏమ్మ ఆటల మీద పడుకున్నారు, ఆటల మీద ఉంటున్నారు, అవి వేసుకొస్తుంటారు. ఇగో ఈ నాటకాలు నాకు వద్దు కానీ ఇప్పుడు నన్ను ఏం చేయమని చెప్పు పంచాయతీకి వెళ్ళి.
నీకేం తెలుసురా యాదవా? ఇదిగో నీ నాటకాలు వద్దులే మాకు తెలుసా? ఏ ఏం చేస్తావు ఏం చేస్తారు మమ్మల్ని ఏం చేయమంటావు?
కాదు, ఆ చొక్కాలు వేసుకొస్తే మాత్రం తగల పెడతారంట మిమ్మల్ని. ఆ చొక్కాలు వేసుకొస్తే మాత్రం తగల పెడతారంట మిమ్మల్ని.
ఎవరు ఎవరురా ఎవరు ఎవరురా తగలబెట్టేది మమ్మల్ని?
ఆ చొక్కా మీదే ఊర్లో వాళ్ళు.
ఎందుకురా ఎందుకురా ఏం చేస్తే తగలబెడతాడు?
మీరు వెళ్ళి మీరు వెళ్తున్నారా?
వెళ్తున్నాం.
ఊరు మొత్తం పెంట వాసనతో చచ్చిపోతున్నారు.
వాళ్ళు ఏరుకున్నారా వీళ్ళ దగ్గర ఏరుకున్నారా?
అంత వాసన వచ్చిద్దా?
తోట తేరుకోకపోతే ఎందుకు వచ్చిందిరా?
గుంజుకోవాలిగా.
మాకు సొక్కలకి అత్తరాసం వస్తుంది యాదవా.
అసలు ఇది ఇది పది పది సంవత్సరాల ముందు ఇది.
ఏ ఏ ఏ దానికి ఏ పదా? అరే యాదవా తెల్లారులు గుంజుకున్నాడు రా ఆయన, తెల్లారులు గుంజుకున్నాడు యాదవా, తెల్లారులు యాదవా.
మీరు వెళ్ళండి, వద్దులే పో. నువ్వు వెళ్ళిపోయాక మాట్లాడొద్దు ఇక, మాట్లాడొద్దు ఇక. ఓ మర్యాద చదువుతున్నా నీకు.
ఏం ఏం చేస్తావు ఏం చేస్తా?
నువ్వు అడ్లే కొట్టుకట్లే, వెళ్ళి బయటికి వెళ్ళు.
ఏ కొట్టు కొట్టు మూసేసుకో, ఏ కొట్టు మూసేసుకో, ఏ కొట్టు మూసేసుకో.
పో నువ్వు అసలు చేలో నుంచి వెళ్ళు. నువ్వు లే పై వెళ్ళిపో, వెళ్ళు, చెల్లిపో, చేలో నుంచి వెళ్ళు.
ఏంది నడతావేంద్రా? ఏ నడతావేంది? నీ నడతావు నడతావేంద్రా నడతావేంద్రా?
అట్లే వాసన వస్తుంది మా కొట్టుకు, వెళ్ళిపో, వెళ్ళిపో ముందు నువ్వు ఇక్కడ నుంచి.
నీకు వాసన వస్తుందా? మూసేసుకో మూసేసుకో పో వెళ్ళు.
మర్యాద చదువుతుంది నీకు ఇక.
నీకు నాకు మర్యాద ఏంద్రా? నీకు నాకు మర్యాద ఏంద్రా? ఎవడు ఇచ్చాడు?
ఇక మీరు అయిపోయారు ఊర్లో వాళ్ళు.
ఎవడు? మేము ఎందుకు అవుతాంరా? ఎవడు రాడు ఇచ్చిందా?
మన ఆయన పచ్చివాతం వచ్చింది, ఆగు చెప్పేది మన ఆయన మా ఊర్లో పచ్చివాతం వచ్చింది మీ వల్లేగా.
తీసుకెళ్దా బా. ఏదో నువ్వు చెప్పేదే? మా వల్ల మా వల్ల మేము ఆయన ఆయన పడేసేమింది పచ్చి వస్తాను లాగేమిందిరా?
ఈ సొక్కలు వాసన పడేస్తంగా ఆయన నడుచుకుంటే వెళ్తుంటే వాసన దెబ్బ కళ్ళు తిరిగి పడిపోయాడు.
లేకపోతే మేమన్నా పిల్లలు ఇచ్చిన వాళ్ళ దాంట్లో ఏంద్రా మామే చేస్తావు?
ఆయన ఎక్కువ మాట్లాడుతున్నావు, ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఎవడికి పచ్చి అవసరం వస్తుందని ఏం చేస్తావురా? ఏం చేస్తావురా?
రేపు ఈ చొక్కా కారా నీ చదువుతా తగలబెట్టి పడతా మొత్తం చొక్కాలని.
ఏం చేస్తా ఏం చేస్తా? నువ్వు వెళ్ళను కూడా వేడి నుంచి, నువ్వు వెళ్ళను కూడా వేడి నుంచి, ఏడు నుంచి వెళ్ళను కూడా ఎవరు సొక్క కానకపోతే ఏ ఎవడు కావాలయ్యా?
సరే ఈ రెండు చొక్కాలు వేసుకోండి.
ఎవడు కావాలయ్యా? మేము ఏ వేసుకునే వాళ్ళం
జనం జనం చచ్చిపోతే నీకు ఇష్టమా? కలరా వచ్చి
సావని వాళ్ళు తెస్తే మాకేమి? వాళ్ళు తెస్తే మాకేమి?
అంతేగాని చొక్కాలు కొందరు
మేము మే మా ఇద్దరు గుంతున్నారు ఇగురా తెల్లగా యాదవా అసరాసి రావాలరా మా దగ్గరికి.
తెల్లగున్నాయా? రే మీరు మీరు బరిగొడ్లతో రాండి రేపు, పేడ కొట్టిస్తా ఇద్దరు మొహాన.
పోరా యాదవా. ఎవరు నువ్వేం చేస్తావురా? నువ్వేం చేస్తావు? పేడ కొట్టిస్తా, పేడ కొట్టిస్తే మర్యాద కొడుతురా నీకు.
పేడ కొట్టిపోతా అప్పుడు
ఏమనుకున్నావు? మర్యాద కొడుతా.
మేమిద్దరికే.
ఏ బారా
నా చొక్కాలు కమ్మని తీసుకొస్తే ఎంత చొక్కా అని తెలుసు ఈ చొక్కా.
ఎవడు కావరా? ఈ చొక్కాలట్రా ఈ అట్రా ఎవడన్నా మురిగిపోయినాయా?
సరే సరే, నువ్వు రేపు రోడ్డు సరే రేపు రేపు
మురిగిపోయి ఏడారికి చల్లదే ఒరే దిక్కొచ్చేమారా దండల మీద, ఒరే దిక్కొచ్చేమారా దండల మీద. ఆయన దిక్కొచ్చినట్టుండవు రయ్యా యాదవా.
నువ్వు రేపు రోడ్డు మీద కానరా, నేను నీ వ్యాపారం తేలత్తా.
లేదా ఏంద్రయ్యా ఏంద్రయ్యా ఏం చేస్తా?